వినాయక చవితి దగ్గర పడుతుంది. ఊరు మొత్తం వెలుగులు, పూలు, పాటలతో నిండిపోయింది. ఐదుగురు చిన్నారి పిల్లలు తన్వి, హర్ష, మిహిర్, జియా, బబ్లీ కొంచెం నిరాశగా ఉన్నారు. పెద్దవాళ్లే అన్నీ చేస్తారు, మనకి చూపు మాత్రమే పాత్ర అని తన్వి చిన్నగా అంది. బబ్లీ ఉత్సాహంగా చెప్పింది, వినాయకుడు పిల్లల దేవుడు, మనం పూజ చేస్తే ఆయన ఖచ్చితంగా ఆనందిస్తాడు. అందరూ కలిసి ప్లాన్ చేశారు, మనం ఒక చాక్లెట్లు, పువ్వులు కలిపి ఊరేగింపు చేద్దామని. తన్వి పూలదండలు కడుతూ ఉంది. హర్ష ఆ మోదకాలను చిన్న బాక్సులో పెట్టి శ్రీ గణేష స్వీట్ స్టోర్స్ అని రాశాడు. మిహిర్ రంగురంగుల గులాబీలు, చామంతులు, కనకాంబరాలు తెచ్చాడు. జియా ఆ పూలతో అందమైన దండలు తయారు చేసింది. బబ్లీ తులసి ఆకులతో చిన్న పూలతోట కట్టింది. వాళ్ళు చిన్న విగ్రహాన్ని అలంకరించి గణేశుడిని పూలతో సింగారించారు. ఇప్పుడు ఊరేగింపులు మొదలుపెట్టారు. అందరూ పాటలు పాడుతూ ఊరంతా తిరగసాగారు. చాక్లెట్ల మోదకాలు, పూల పరిమళం గుబాళిస్తుంది. గ్రామం మొత్తం ఆశ్చర్యంతో పూల ఊరేగింపును చూస్తున్నారు. అప్పుడు గణేశుని విగ్రహం మెరిసింది. గణేశుడి పాదాలు కూడా మెరవసాగాయి. పూల తోటలో వెలుగు విరిసింది. గణేశుడు చిరునవ్వుతో పిల్లలతో మాట్లాడాడు. మీ ప్రేమ నాకు చాలా ఇష్టం అన్నాడు. పూల తోట ఒక మాయ తోటగా మారింది. ప్రతి పువ్వు ఒక మంచి గుణాన్ని ఇచ్చింది. ధైర్యం, ప్రేమ, జ్ఞానం, సహనం, స్నేహం. పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క పువ్వు తీసుకున్నారు. ఆనందంతో మెరిసిపోయారు. గ్రామస్తులు హర్షధ్వానాలు చేశారు, ఇది పిల్లల పండుగ అని. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం పిల్లలే చాక్లెట్ మోదకాలు చేసి పూలతో గణేశుని పూజించేవారు. పూల పరిమళం, మోదకాల రుచి, చిన్నపిల్లల నవ్వులు ఊరంతా వ్యాపించాయి.